ఒకడు తాటి చెట్టు ఎక్కాడట. తాటి చెట్టు ఎందుకు ఎక్కావురా అని ఎదుటివాడు ప్రశ్నించాడు. దుడ్డె గడ్డి కోసం ఎక్కాను అన్నాడు వాడు. నేను అడిగేవాడినేమైనా మూర్ఖుణ్ణా? పెద్దంతరం చిన్నంతరం లేదా? నేనేమడుగుతున్నా, నువ్వేం చెప్తున్నావు అని కోపంతో బదులిచ్చాడట. అసలు విషయం ఏంటంటే అన్ని చెట్ల కంటే పెద్దది తాటి చెట్టు. తాటి చెట్టు ఎక్కిన మనిషికి ఎంత దూరంలో నీరుందో తెలుస్తుంది. ఆ నీటి పక్కన లేలేత గడ్డి ఉంటుంది, అది దుడ్డెకి పనిచేస్తుంది. ఈ విషయం తెలుసుకుంటే సరిపోతుంది. అందుకే ఎప్పుడూ ఆవేశంగా తొందరపడి ఆలోచించకూడదు. నిదానంగా ప్రశాంతంగా కనుక ఆలోచిస్తే ఎదుటివాడి వల్ల మనస్పర్ధలు రావు, ఎదుటివాడితో వైరాలు రావు. తొందరపడే కదా ద్రోణాచార్యుడు అస్త్ర సన్యాసం చేసింది, జీవితమే అంతమైంది. అందుకే తొందరపడకుండా ఓపిగ్గా ఎదుటివారి మాటలను అర్థం చేసుకుంటే అందరికీ మంచిది.